హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. ఇవాళ అయితే దార్విని ఆఫ్టర్నూన్ పడుకోబెట్టలేదనమాట. అంటే చాలా లేట్ అయిపోయింది, ఆడుతూ ఉన్నింది. ఇంకా ఫైవ్ అయిపోయింది. ఇంకా సరే ఒకేసారి నైట్ పడుకోబెడదాం అనుకున్నాను. ఇక ఆడుతూ ఆడుతూ అలానే పడుకునేసింది. సెవెన్ సెవెన్ థర్టీకి అంతా పడుకునేసింది ఫుడ్ తినకుండా. అంత నిద్రలో కూడా షాపింగ్కి వెళ్తున్నాము అనే లోపల గట్టిగా లేచి అరుస్తుంది, నేను కూడా వస్తాను అని చెప్పేసి. ఎంత ఇష్టమో షాపింగ్కి వెళ్ళడం అంటే, అన్ని పిచ్చి స్టఫ్ అంతా కొనాలంటే అంత ఇష్టం అనమాట. ఎంత నిద్రలో ఉన్న shopping అంటే డింగని లేచి కూర్చుంటుంది. చూడండి ఎలా వెక్కిరిస్తుందో నన్ను, నేను రావట్లేదని చెప్పేసి. దొంగ పిల్ల. వీడియో అనేది ఎక్కడ మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఏమి ఇష్టం నీకు?
Bush.
చేపల పులుసు.
Bush.
చేప అంటే ఏంటి?
Huh?
ఏంటి చేప అంటే చెప్పు?
Like, only like white, white, white.
చేప అంటే ఏంటి? చేప అంటే ఏంటి
Mututa.
తెలుసా? Fish.
Amutu, this
Fish fish curry ఇష్టమా నీకు?
this, this,
Dharvi, నీకు ఫిష్ కర్రీ ఇష్టమా, చికెన్ కర్రీ ఇష్టమా, మటన్ కర్రీ ఇష్టమా?
this.
Fish అంటే ఇష్టమా? ఫిష్ని ఏమంటారు తెలుగులో? చేప.
Diba, like this, like this.
చేపలు,
అట్లా అంటదా చేప?
Najiba,
నువ్వు చెప్పు చేపల పులుసు చెప్పు.
W
చేపలు పులుసు.
నువ్వు చెప్పు దార్వి, చేపల పులుసు చెప్పు. ఇక్కడ చూడు,
W
చేపల పులుసు. ఫిష్ కర్రీ అను.
This guy.
Fish curry ఎక్కడున్నాయి నీ స్టిక్కర్స్? ఎక్కడున్నాయి? ఎక్కడ?
Look.
Hello, ఎక్కడ నీ స్టిక్కర్స్? ఎక్కడ ఎక్కడ ఎక్కడ
Go. Yeah. Yeah.
ఎక్కడ?
This.
ఎవరు అవి? మమ్మీవి.
Daisy.
No no no,
Daisy. Daisy.
I said no no.
Daisy.
మమ్మాది.
ఉండరా, మళ్ళీ ఇస్తాను, ఉండరా.
అమ్మ, ప్రొటెక్షన్ నేను ప్రొటెక్షన్ నేను ఏ టేపులో ఉన్నాను చెప్పు.
హా బేబు, ఏ టేబుల్లో ఉన్నావు? I don't know. Eighth table, ninth table, good.
కాదు,
This is good.
ఎక్కడ వేసాడు చూడు డాడీ, ఇక్కడ చూడు.
తీయలేదు.
Come see here. ఏ దొంగ, నో నో, పీకేస్తుంది.
మీద ఎక్కడ ఇస్తుంది?
మీదేవా? అక్కడెక్కడ లోపల
ఇదో ఇక్కడ హియర్ నాన్న స్టిక్కర్స్ పెట్టుకున్నాను.
అదిగో కింద పడిపోయాయి చూడమ్మా. సీ there. నువ్వే కింద పడతావంటే పిచ్చి పిల్ల.
Chicken.
Wow, ఎక్కడ పడిందా? రాట్లే, డాడీని అడుగు.
అక్కడెక్కడ ఉందిరా స్టిక్కరా?
అక్కడ అంటుకో ఉంది, తగులుతుంది పైన. స్టిక్కర్ అక్కడ ఎందుకు స్టిక్ చేస్తున్నావు? పడేసింది చూడు, వేస్ట్ చేసేస్తుంది అవన్నీ.
అది కొట్టండి.
ఎందుకు నిద్ర వచ్చేసింది అప్పుడే నీకు? అందుకనే ఆఫ్టర్నూన్ పడుకోబెట్టాల, ఫుడ్ తినకుండా పడుకునింది అంత తక్కువ టైంకి. ఫస్ట్ టైం కదా ఇంత ఎర్లీగా పడుకున్నావు.
కీ ఎక్కడ?
shopping అంటే లేస్తావు కదా బుజ్జి తల్లి, ఎంత నిద్రలో ఉంది లేచి కూర్చుంది చూడు. లేదులే అమ్మ, లేదులే తల్లి, డాడీ కదా తీసుకుని వెళ్ళాలి నిన్ను.
డాడీ ఉన్నాడు కదా.
ఎందుకు నిద్రపోయావు? బువ్వ తినకుండా దార్వి, బువ్వ తినవా నువ్వు? చూడండి ఎట్లా ఎక్కిరిస్తుందో. ఏమండి చూడు దొంగ మొహం దానా. పో బాయ్ రాజా, త్వరగా వచ్చేసి బూ తిందాం. ఓకే బాయ్. తంతై పార్క్. ఓకే బాయ్ నాన్న. Okay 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 bye. కొన్నావా లాలీపాప్? తీసుకున్నావా? చూపించు క్రోకడైల్ చూపించు. అమ్మ బాబోయ్, అమ్మో అమ్మో, no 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 finger. ఇలాంటి స్టఫ్ తీసుకోవడానికి మీ మీరు వెళ్తారు షాప్కి కదా.
నేనేం కాదు.
ఇక్కడ చూడు, ర్యాబిట్ నోస్ కొరికిపిస్తుంది క్రోకోడైల్ దగ్గర. అయ్యయ్యో నో, ఏ కింద వేస్తావు తింగర్దానా.
కడుక్కొని వస్తా, కడుక్కొని వస్తా.
ఏ క్రోకోడైల్ తినింది చాలే, నువ్వు తిను పిచ్చిదానా. జస్ట్ అటు టర్న్ అయ్యా అంతే, తినిపిస్తున్నావు దానికి. తీ, ఏం చేస్తున్నావు నువ్వు? నువ్వు తినవా? క్రోకోడైల్ తిని తినిపిస్తున్నావా? ఏంటి హంగ్రీయా క్రోకోడైల్? నీకు చెప్పిందా అది హంగ్రీగా ఉందని? నువ్వు లేవా హంగ్రీగా? నువ్వు లేవా హంగ్రీ అంటండి క్రోకోడైలా.